నమస్కారం, manasa news కి స్వాగతం. బిజ్వార్ పంచాయతీ కార్యాలయంలో ఎఫ్ఏ ఫైవ్ అవకతవకలు అక్రమాలపై విచారణ చేపట్టిన ఎంపీడీవో విశ్వప్రసాద్. తాండూరు వికారాబాద్ జిల్లా తాండూరు మండలం బిజ్వార్ గ్రామ ఫీల్డ్ అసిస్టెంట్ స్వరూప భర్త రమేష్ అక్రమాలకు అంతే లేకుండా పోయిందని, తన ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తూ ప్రభుత్వ నిధులను కొల్లగొట్టారని పేర్కొంటూ తాండూరు ఆర్డీఓ కార్యాలయం ప్రజావాణిలో గ్రామస్తులు ఫిర్యాదు చేశారు. ఈ మేరకు ఆర్డీఓ ఆదేశాలతో ఎంపీడీఓ విశ్వప్రసాద్ బిజ్వార్ గ్రామ పంచాయతీలో ఫీల్డ్ అసిస్టెంట్ పై వచ్చిన ఫిర్యాదుపై శుక్రవారం తనిఖీ నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామ పంచాయతీ కార్యాలయంలో ఎఫ్ఏ ఫైవ్ అవకతవకలు అక్రమాలపై విచారణ చేపట్టడం జరిగిందని ఎంపీడీఓ తెలిపారు. పూర్తి నివేదికను జిల్లా ఉన్నతాధికారులకు అందజేయడం జరుగుతుందని ఈ సందర్భంగా స్పష్టం చేశారు. ఈ విచారణలో ఎంపీడీఓతో పాటు ఎంపీఓ శ్రీనివాస్, ఏపీఓ నరోత్తం రెడ్డి, గ్రామ కార్యదర్శి అశోక్, టీఏ భూపతి, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
యూత్ రిజిస్టర్డ్ యూత్ సొసైటీ ఉందా?
ఆ, ఉంది ఆ, ఉంది ఉంది.
ఉందా? నేనంటే ఎవరైనా ఒక ఒకళ్ళ పేరు మీద పైసలు వేయించుకోండి, అది యూత్ సంఘానికి వాడుకోండి. యూత్ అందరూ కలిసి దాన్ని అడాప్షన్ చేసేసుకోండి.
సార్, అది అయితే మీరు మీరు చెప్పింది బాగానే ఉంది. కాకపోతే
పని చేయాలి.
అట్లా వీళ్ళు కూడా వాళ్ళతో పాటు కలిసిపోతున్నారు.
ఇక్కడ ఏమైంది, ఆ ఫీల్డ్ అసిస్టెంట్ మెజర్మెంట్స్ ఎక్కువ రాస్తుండు, ఈయన మీద కోపం ఉంది, ఈయన తక్కువ రాస్తుంది, ఈయన మీద కోపం ఉంది, ఈయన పని చెప్తుంది ఎక్కువ రాస్తుంది.
ఆ, అది అదే సార్ మెయిన్ పాయింట్ అది.
ఆయన ఊరంతా నష్టమవుతుంది. అప్పుడు అల్టిమేట్గా చెరువు పేరు మీద పది లక్షలు ఖర్చు అయింది, కానీ చెరువు లోతు రాలేదు.
అది కాలేదు
నష్టం ఎవరికైంది? ఊరికి నష్టమైంది, ఈ ఊళ్ళో ఉన్న రైతులకు నష్టమైంది, రైతు మీద ఆధారపడిన రైతు కూలీలకు నష్టమైంది.
ఊరికే
అది ఎటు తిరిగి ప్రాబ్లం వచ్చే వరకు మన వరకే వస్తుంది సార్. చర్య ఒక జరిగితే దాని ప్రతి చర్య ఇంకొక చర్య జరుగుతుంది
అంటేనే అది సొసైటీ ఎందుకు చేస్తారు? ఇక్కడ జరిగిన పని వాస్తవంగా జరిగిందా లేదా, దానివల్ల ఊరి ఊరికి ఉపకారం అయిందా లేదా అనేదే ఉద్దేశం, సొసైటీ ఉద్దేశం.
సార్. ఇంకోటి నా సొంత
అది పాతదే మళ్ళీ చెప్తున్నాడు అని చెప్తున్నారు కదా, అది వన్ ఇయర్ మాత్రమే ఆడిట్ అయింది. చేసింది వన్ ఇయర్ గురించి ఆడిట్ అయింది. మరి టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ టూ వరకు ఉంది నా అకౌంట్ కన్స్ట్రక్షన్ అప్పుడే కన్స్ట్రక్షన్ చేస్తుంది చెప్పకుండానే అవన్నీ టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి ఎట్లా పడ్డాయి? ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ మనిషి లేదంటే వస్తాం మరి.
అవునవును, అదే కం ఇప్పుడు అసలు ఆ మూమెంట్ లా నేను లేను, సర్వేలో ఉన్నాం, మీ తర్వాత మమ్మల్ని ప్రభుత్వం తీసుకోలేదని అంటే ఓకే. అంతకంటే ముందు వాటికి కూడా ఆమె బాధ్యురాలే, ఆమె బాధ్యురాలే, సేమ్ టైం నువ్వు కూడా బాధ్యురాలే. ఎందుకంటే నీ అకౌంట్ వెళ్ళిపోయినాయి కాబట్టి ఆమె ఎంత బాధ్యురాలు, నువ్వు కూడా అంతే బాధ్యురాలు.
అదే అంటున్నా సార్, ఇప్పుడు
ఎందుకంటే ఇక నీ మనం చెయ్యని పాపం కానీ మనం చుట్టుకున్నది అది.
నేను అదే అంటున్నా, ఇప్పుడు ఏదైనా ప్రాబ్లం జరిగిందని చక్కగా వచ్చి నేమో లేవని నేను చక్కగా వచ్చి ఏం చేసినానని వాళ్ళు చెప్పి నన్ను పట్టుకొని ఇతనితో లోపల కూర్చున్నాడు. నేను చెయ్య తప్పు శిక్ష అనుభవించాల్సి వస్తుంది. ఇది ఎవరో చేసిన దానికి పాపం నేను అనుభవిస్తున్నాను.
అవును కరెక్టే. అవును, ఎందుకంటే నీ నీ ఖాతాలో ఏం జరుగుతుందో ఈ ఎంక్వైరీ రిపోర్ట్ వచ్చిందాక జాగ్రత్తగా నీ ఇష్టం, మేమేం చేయలేము.
నాకు పైసలు అయితే నా అకౌంట్లో పోయింది.
సార్ ఆమె డ్యూటీ ఆమె చేసుకోమను, అవతల చెప్పిన పని అసలు వినొద్దు. నీ డ్యూటీ అంతా నీ నీ కర్తవ్యం అంతా నువ్వు నెరవేర్చాలి, అంతే తప్ప. కానీ నీకు నీకు నాకు ప్రాబ్లం వేరే వచ్చి నీకు చెప్తే వాడికి అమౌంట్ తగ్గట్టు నువ్వేం చేస్తావు?
నేను ఇంతకంటే ఎక్కువ చెప్పలేను. అమ్మ నీ భర్త
అట్లా ఎందుకు సార్?
అమౌంట్ వేయలేదు సార్.
పిఎస్ఆర్ సార్, మేము వెయ్యమా?
అక్క వేసిర్రు అక్క, ఏం చేసిర్రు జరిగింది.
అమ్మ నువ్వు పిఎల్ అనవసరంగా బదనాం చేయకు మళ్ళీ.
దాని గురించి మాట్లాడుతున్నాం అంతే.
టీఎస్ఆర్ఎస్
గ్రౌండ్ కూడా.
ఈ గ్రామంలో ఉపాధి హామీ పథకంలో జరిగినటువంటి అవకతవకలు, అక్రమాలపై విచారణ జరిపించమని ప్రజావాణిలో గౌరవ ఆర్డీఓ గారికి విజ్ఞ విజ్ఞాపన చేయడం జరిగింది. ఆ విజ్ఞాపన పత్రం మేరకు జిల్లా అధికారులు తీసుకున్న నిర్ణయాన్ని తదుపరి గ్రామస్తులకు తెలియజేయడం జరిగింది. చేసినటువంటి వ్యక్తులు జరిగినటువంటి అవకతవకల విషయాలు వారు నివేదించారు. వారు చేసినటువంటి ఆరోపణలు ఏవైతే ఉన్నాయో అభియోగాలు, అవి ఆఫీసులో ఉన్నటువంటి రికార్డులను పరిశీలించి దాని మీద నిర్ధారణ చేశారు.
ఇప్పటికైతే మీకు ఓకే ఓకే సార్.